నమస్తే, welcome to Deeksha9 News.
రైతులు జొన్న కొనుగోలు కేంద్రాలను పూర్తిస్థాయిలో వినియోగించుకోవాలని ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పిలుపునిచ్చారు. శుక్రవారం ముధోల్ నియోజకవర్గంలోని భైంసా, కుబీర్ మండల కేంద్రాల్లో మరియు కుంటాల మండలంలోని కల్లూర్, పెంచికల్పాడ్, కుంటాల, అంబాకంటి, ఓల, లింబ, కే గ్రామాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మరియు మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జొన్న కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు సులభంగా జొన్నను విక్రయించే అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం గ్రామస్థాయిలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తోంది. క్వింటాల్కు రూపాయలు 3,371 మద్దతు ధరగా ప్రభుత్వం చెల్లిస్తోంది అని తెలిపారు. రైతులు ప్రైవేట్ వ్యాపారులకు బలైపోకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలోని కేంద్రాల్లోనే తమ ఉత్పత్తిని విక్రయించాలన్నారు. ఈ కార్యక్రమంలో భైంసా వ్యవసాయ market committee chairman Anand Rao Patel, అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.